Bible Literature Ministry. Anudina Dhyanamulu. June 26. అంశము: ఈ లోకముతో స్నేహము. వాక్యము: యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. ఈ లోకముతో స్నేహము దేవునితో వైరమని మీరెరగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. దేశమంటే మట్టికాదోయ్, మనుష్యులే అన్నట్లు లోకము అంటే మనుష్యులే. ఈ లోకంలో అనేక రకాల మనస్తత్వాలు కలిగిన మనుష్యులు ఉంటారు. వారిలో మనకు నచ్చిన వాళ్లతో మనం స్నేహము చేస్తాము. సహజంగానే తెలివితేటలు, అందం, చదువు, సంస్కారం, ధనము ఉన్నవాళ్లతోనే స్నేహం చేయాలని కోరుకుంటాము. వాళ్ల అభిప్రాయాలు, అభిరుచులు మనకు నచ్చితే అలాంటి స్నేహాన్ని వదులుకోము. అందవిహీనంగా ఉన్నవాళ్లతో, పేదవాళ్లతో, దరిద్రులతో స్నేహం చెయ్యాలని ఎవరూ కోరుకోరు. అంటే స్నేహం చెయ్యాలంటే మన కంటికి, హృదయానికి నచ్చాలి. ఈ లోకములోని స్నేహము నిజమైనది కాదు. చాలామంది ప్రాణ స్నేహితులు కూడా విడిపోతుంటారు. ఈ లోకాధికారి సాతాను. ఆ అధికారము సాతానుకి అప్పజెప్పబడి ఉంది. అప్పుడు అపవాది ఆయనను తీసుకొనిపోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకప్పగింపబడియున్నది. లూకా 4:5-6. మనుష్యులు దేవుని గురించి ఆలోచించకుండా ఉండటానికి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములకు సంబంధించిన సరంజామా అంతా ఈ లోకంలో ప్రవేశపెట్టింది. వాటికి మనం ఆకర్షితులమై లోకాన్ని ప్రేమిస్తాము. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. 1 యోహాను 2:16. ఈ లోకంలో జీవిస్తూ ఈ లోకానికి విరుద్ధంగా జీవించాలంటే ఎలా కుదురుతుంది? మనుష్యులతో స్నేహం చేయకుండా ఎలా ఉండగలం? సముద్రపు నీరంతా ఉప్పగా ఉంటాయి. కాని అందులో జీవించే చేపలు మాత్రం ఉప్పగా ఉండవు కదా. అలాగే పాపమయమైన ఈ లోకములో మన జీవించేటప్పుడు ఆ పాపము మనకి అంటకుండా జీవించాలి. 6 నెలలు స్నేహం చేస్తే వారు వీరు, వీరు వారు అవుతారన్నట్లు ఈ లోకానుసారంగా జీవించేవారితో స్నేహం చేస్తే మనం కూడా ఈ లోకానుసారంగా జీవించాల్సి వస్తుంది. ఈ లోకంతో స్నేహం చేయడమంటే దేవునితో వైరం పెట్టుకున్నట్లే. దేవునితో స్నేహము చేస్తే ఈ లోకానికి వ్యతిరేకంగా జీవిస్తాము. అబ్రాహాము దేవుని స్నేహితుడని బైబిల్లో ఉంది. 2 దినవృత్తాంతములు 20:7. దేవునితో స్నేహం చేయడం వల్లనే అబ్రాహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు.
దేవుడు మోషేతో స్నేహితునితో మాట్లాడినట్లు మాట్లాడాడని బైబిల్లో వ్రాయబడింది. నిర్గమకాండము 33:11. ఈ లోకముతో స్నేహము చేస్తూ దేవునికి శత్రువులుగా జీవిస్తూ మన అవసరాలకి దేవుని దగ్గరకు వెళ్లడం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. దేవుడు అత్యంత ప్రేమామయుడు, కృపామయుడు కాబట్టే మనం దేవునికి వ్యతిరేకంగా శత్రువుల్లా జీవిస్తున్నప్పటికీ మనం మారడానికి దేవుడు ఎన్నో అవకాశాలు ఇస్తున్నాడు. ఈ లోకాన్ని ప్రేమించి దేవునికి శత్రువులుగా జీవించకుండా దేవుని ప్రేమని అర్థం చేసుకొని దేవునితో స్నేహము చేద్దాము. అందుకు నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము ఈ లోకముతో స్నేహము చేసి నీకు శత్రువులుగా కాకుండా నీకు ఇష్టమైన జీవితం జీవించినట్లు మాకు కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.